ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ప్రజా వైద్యులు ఫకీర్ గారి గోపాల్ ఆధ్వర్యంలో మెడిప్లస్ ద్వారా పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరమును ఏర్పాటు చేశారు. ఈ శిబిరమును వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్లను ఎమ్మెల్యే రామకృష్ణ పంపిణీ చేశారు. మెడిప్లస్ సీఈఓ వంశీధర్ రెడ్డి, మేనేజర్ సురేష్లు ఎమ్మెల్యే రామకృష్ణను సన్మానించి చిరు జ్ఞాపికను అందించారు. రక్తదానం చేయడం వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి ఎంతో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. రక్తదాన శిబిరంలో వెంకటగిరి సిఐ ఏవి రమణను శాల్వా కప్పి వైద్య బృందం సన్మానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ దంత వైద్యులు మధుసూదన్ రావు ఉన్నారు. రక్తదానం చేసిన వారికి డీసీఎంఎస్ చైర్మన్ గంగోడు నాగేశ్వరరావు సర్టిఫికెట్లను పంపిణీ చేశారు.